Welcome to P S V G R News. ఒకటవ జాతీయ స్థాయి కర్రసాము ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో నెల్లూరు జిల్లాలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహించారు. ఈ పోటీలలో మూడు వందల ఎనభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. కర్రసాము ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాసులు తెలిపారు. Sub junior, cadet, junior, senior విభాగాలలో భాగంగా జరిగిన ఈ పోటీలలో వెంకటగిరికి చెందిన నలుగురు క్రీడాకారులు పాల్గొన్నారు. కర్రసాము అసోసియేషన్ ఆఫ్ తిరుపతి డిస్టిక్ ప్రధాన కార్యదర్శి సి సాయి గారు తెలిపారు. ఈ పోటీలలో వెంకటగిరి క్రీడాకారులు ప్రతిభ కనబరిచిన ఎన్ ఇషాంత్, ఎం మోహిత్, పి అభిజిత్, టి దివ్యశ్రీ ఒంటికర్ర యుద్ధ విభాగంలో నాలుగు బంగారు పతకాలు సాధించారని కర్రసాము coach C Sai, you Pawan Kumar, A Vinod Kumar, Sheikh Ashraf, N Suresh మాట్లాడుతూ పతకాలు సాధించిన క్రీడాకారులను కర్రసాము federation of India president K Srihari గారి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఫెడరేషన్ అధ్యక్షులు K Srihari, vice chairman Nayab Rasool, joint secretary Abdul Majid, కర్రసాము రాష్ట్ర ఇన్ఛార్జ్ సాయిబాబా, కర్రసాము తిరుపతి జిల్లా సెక్రటరీ సి సాయి పాల్గొన్నారు.
తెలుపు టూ, తెలుపు టూ పో. తెలుపు టూ, తెలుపు టూ, తెలుపు టూ, తెలుపు టూ, మళ్ళీ మళ్ళీ తెలుపు టూ, టూ, మళ్ళీ తెలుపు టూ పాయింట్స్.
ఎరుపు జరిమానమా?
తెలుపు టూ, తెలుపు టూ అంటే తెలుపు తెలుపు టూ. అబ్బా, ఏందిరా రే, ఇంత టాలెంట్ ఉంది తెలుసురా నాకు ఇక్కడ. ఏ ఆపు ఆపు, వాడు ముందు అన్న ఉండు, ఆపు ఆపు, వాళ్ళు వెనక జరగండిరా. లే తగులుతారా నైనా. అంటే
అది గర్ల్స్ ఇచ్చేసారు.
టెన్ వచ్చాయా?
Eleven
ఎన్నియా?
twenty one
ఇచ్చేసారు అక్కడ list ఇచ్చేసారు అక్కడ.
twenty one twenty one white.
ఏ లిస్ట్? ఇప్పుడు Girls sub junior girls.
ఆ లిస్టు అన్న, ఆ లిస్టు పంపించావా?
ఇచ్చా, పంపించేసా.
వీళ్ళు ఫైనల్ లిస్టు ఏ పంపించలేదు చూసుకో.
పంపించేసానబ్బా. ఏదా సబ్ జూనియరా గర్ల్సా?
గర్ల్స్.
పంపించేసాను సార్.
పంపించేస్తున్నా బ్యాంక్.